Hi friends, welcome to my channel Vanitha Smiley Lifestyle. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మళ్ళీ మేము ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ డే టూ అన్నది హాఫ్ డే అయితే చూపించేసాను కదా, మేము ఏం చేసాము ఏంటి అన్నది. ఆ రోజు శివరాత్రి మార్నింగ్ అంతా హెడ్ బాత్ చేసుకోవడం, కొంతసేపు అట్లా ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇంక ఇది ఆఫ్టర్నూన్ అయితే ఇంకా లంచ్కి వెళ్తున్నాము అని చెప్పి రెడీ అయ్యి వెళ్ళొచ్చాం కదా. ఇంకా అక్కడైతే ఎండలు బాగా ఘోరంగా ఉన్నాయి కదా, ఏదో ఇంకా గబగబా నాలుగు ముద్దలు అయితే పెట్టేసుకొని అయితే వచ్చేసాము. ఎక్కువసేపు అయితే ఉండలేదు. ఇంకా అక్కడైతే నేనేం షూట్ చేయలేదు కూడా. ఇంకా ఏదో జస్ట్ అలా తినేసి అయితే వచ్చేసాము. ఇంకా వస్తూ ఇంకా ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ ఇంకా కుట్టి అయితే ఏం తినలేదు, ఇంకా తన కోసం అయితే కొంచెం రైస్ అయితే తీసుకొచ్చాను. ఇంకా అదైతే పెట్టేసేయాలి. ఎక్కడ వాళ్ళు అక్కడ పడిపోయాం, తినక తిని పడిపోతారు అందరూ.
ఆ! తిన అదే కదా!
తినక జనాలు చూడండి ఎట్లా ఉన్నారు, కరువు కాటకాల్లో వాళ్ళ.
నచ్చింది.
మహి
అక్క
అక్క అక్క ఫ్రెండ్
అక్క. ఆ!
అందరూ
అందరు
అందరూ తినలేదు.
నేను ఫ్రెండ్స్.
ఇంకా అక్కడైతే అంటే చెమటలు కారుతా చిరాకు చిరాకుగా చికాకుగా ఉండేసరికి ఇంకా అందరూ అంత ఏదో ఇంకా గబగబా తిన్నామా తినలేదా అన్నట్టుగా అట్లా అట్లా తినేసి అయితే వచ్చేసామన్నమాట. అందరు ప్రశాంతంగా తింటే తిన్నామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. ఇంకా అలా ఇలా తినేసేసరికి ఇంకా అందరికైతే అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ఏదో ఇంకా అలా తినేసి గబగబా వచ్చేసాం. పిల్లలు కూడా అంత ఇంట్రెస్టింగ్గా ఏం తినలేదన్నమాట. ఇంక ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కుట్టి వచ్చింది మధ్యలో. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా డే టూ అనమాట. ఇంకా ఇప్పుడైతే లంచ్కి అయితే వెళ్ళేసి వచ్చాము, తిన్నా తినేసి వచ్చాము అనమాట. ఇంక ఇప్పుడైతే కుట్టి అయితే అక్కడ ఏం తినలేదు, ఇంకా అందుకని పెరుగన్నం అయితే తీసుకొచ్చేసాను. ఇంక ఇక్కడే పెడదాం రూమ్లో అని చెప్పి. అసలు ఎండలు ఉన్నాయి, ఘోరంగా ఉన్నాయి, అసలు సెగ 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 అసలు ఎట్లుందని పెనం మీద కూర్చున్నట్టుంది అనమాట. ఇంకా అందుకని ఇంకా ఫాస్ట్గా తినేసి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ తినను తినను అని గోల్ చేసింది, రోటీ పెడతా ఉంటే వద్దు వద్దు అనేది. ఇంకా సరే అయితే పెరుగన్నం అన్న పెరుగన్నం అయితే కొంచెం ఇష్టంగా తింటది కదా, ఇంకా అందుకని అయితే సరే పెరుగన్నం అన్న పెడదాము అని చెప్పి ఇలా బాక్స్లో అయితే తెచ్చేసాను. ఇంకా ఇప్పుడు ఇది పెట్టాలి. వాటర్ వాటర్ తాగి తాగి కడుపంతా నింపేస్తూ ఉంది. ఇంకా ఇంక ఇప్పుడైతే కొంచెం తినిందంటే ఇంకా తినిపించేసి కొంచెం అయితే ఇంకా పడుకోబెట్టేసేయాలి ఈ ఎండకి. ఇంకా ఈవినింగ్ అయితే బయటకి అయితే వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్నది అయితే చూపిస్తాను మీకు. వీడియో అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా కేరళ ట్రిప్ అన్నవి చెప్పండి. అంటే నిన్న ఏం చూపించలేదులే, మీరు చెప్పడానికి కూడా నిన్న జస్ట్ కోయంబత్తూర్ ఆదియోగికి అయితే వెళ్ళాం కదా, ఇంకా అదొక్కటైతే చూపించాను, షూట్ చేసాము. ఇంకా మాకంతా నిన్నంత జర్నీయే సరిపోయింది అనమాట. మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అయితే నైట్ వచ్చేసి నైన్కి రీచ్ అయ్యాము మేము. ఇంకా డే అంతా మనకి అందులోనే పోయింది కదా, ఇంకా ఏం లేదు చూడడానికి కూడా. ఇంక ఇప్పుడైతే ఇంకా లంచ్ చేసేసి అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే పడుకోబే తినిపించేసి పడుకోబెట్టేసి మళ్ళీ ఈవినింగ్ అయితే బయటకు వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే ట్రైనింగ్ జరుగుతుంది మా హస్బెండ్ వాళ్ళకి. ఇంకా వాళ్ళైతే వెళ్ళున్నారు క్లాస్కి. ఇంకా మేమైతే రూముల్లోనే ఉన్నాం అనమాట. మా ముచ్చట్లు అవి మార్నింగ్ అంతా ఏమో ముచ్చట్లు అవి పెట్టేసుకున్నాము. ఇంకా పిల్లలేమో ఆడుకుంటూ ఉన్నారు, మేమేమో మంచిగా టైం పాస్ చేసామన్నమాట. ఇంకా అలా గడిచిపోయింది. ఇంకా లంచ్ టైం అయ్యేసరికి వెళ్ళేసి వచ్చాము. ఇంక ఈ పూట అయితే కాసేపు పడుకుంటాము, పడుకుంటే అయిపోద్ది అనమాట. ఇంక మళ్ళీ ఈవినింగ్ అయితే బయటకైతే వెళ్తున్నాం కదా, ఇంకా అలా సరిపోతుంది. ఏం కాదమ్మా, వస్తుందిలే. ఇంకా అది సంగతి. ఇంకైతే ఫ్రెండ్స్ చూస్తూ ఉండండి బ్లాగ్ అయితే. నాకు కుట్టి అస్సలు మాటనట్లా కుట్టి గోల గోల అన్నం తిందు, ఎగురుతా ఉంటుంది, కూర్చోదు, కాసేపు రెస్ట్ తీసుకోదు కదా. స్కూల్లో వేసేస్తున్నాను ఇక్కడే కుట్టిని, స్కూల్లో ఇక్కడే వదిలి వేసేసి ఇక్కడే ఉంచేస్తాను. మేమైతే ఊరు వెళ్ళిపోతాం.
వద్దు.
ఎందుకు నువ్వు వినట్లేదు కదా మాట. ఇంక ఓకే, మరీ లెంత్ అయిపోద్ది బ్లాగ్ అయితే, చూస్తూ ఉండండి, కంటిన్యూ చేస్తాను ఈవినింగ్. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది అనమాట. జస్ట్ అలా కాసేపు పడుకొని అట్లాగా పడుకొని లేచేసాము. మరీ నిద్రపోలేదు, కుట్టి అయితే పడుకుని పోయింది, పడుకుంది. ఇంకా మేమైతే ఇంకా టైం అయింది అని చెప్పి ఇంకా వీళ్ళు తొందరగా వచ్చేసారన్నమాట. అనుకున్న టైం కంటే కొంచెం ముందుగానే ఫినిష్ చేసుకొని అయితే వచ్చేసారు. ఇంకొచ్చేసాం కదా, ఇంకెక్కడికైనా వెళ్దాము అన్నట్టుగా ఇంకా రెడీ అయిపోతున్నాం. తొందర తొందరగా వచ్చి రెడీ అవ్వండి వెళ్దాము అన్నారు. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది ఇంకా మీతో అయితే చెప్పలేదు కదా. మేమైతే ఇంకా బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకాసేపు అక్కడ దగ్గరగా కొంచెం ఉంది అంటే బీచే, ఇంకా అందుకని అక్కడికి వెళ్ళేసి వద్దాం ఫస్ట్ అన్నట్టుగా అయితే ఇంకైతే రెడీ అయిపోతున్నాం. సింపుల్గా ఇలా జస్ట్ మేకప్ ఏం లేదు, జస్ట్ పౌడర్ పూసేసుకొని ఇంకా లిప్ బామ్ కొంచెం లిప్స్టిక్ వేస్తే కొంచెం హైలైట్ అవుతుంది కదా, ఇంకా అందుకని చెప్పి జస్ట్ అలా వేసుకున్నాను అంతే. లిప్స్టిక్ ఒక్కటే తప్ప ఇంకేమీ యూజ్ చేయలేదు నేను. ఇంకా ఏంటి ఈ ట్రిప్ మొత్తంలో ఈ లిప్స్టిక్ తప్ప ఏమీ యూజ్ చేయలేదు నేనైతే మాత్రం.
ఎక్కువ కూడా అంత ఇంట్రెస్ట్గా వెయ్యాలి నేను, ఇంకా నాకు అంత ఇదిగా సెట్ అవ్వదు అనిపించి నేనైతే జస్ట్ అలా సింపుల్గానే రెడీ అవుతాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా నా రొటీన్ హెయిర్ స్టైల్ ఉంటుంది కదా, ఇంకా అదైతే వేసుకుంటా ఉన్నాను. ఇంకా జస్ట్ అలా పఫ్ లాగా పెట్టేసుకొని జస్ట్ క్లిప్ పెట్టేసుకుంటున్నాను అనమాట, అలా సింపుల్గా. ఇంకే ఏ డ్రెస్ చూసినా కానీ అన్నీ లూజ్ లూజ్గానే ఉన్నాయి నాకు. ఇది కూడా కొంచెం లూజ్గానే అనిపించింది నాకైతే మాత్రం.
ఏ ఇక్కడే కదా ఉంది మనకి.
దగ్గర దగ్గరగా చిన్న చిన్న వెళ్ళిపోవచ్చు.
ఆ. కాదు, రోడ్డు సరిగ్గా లేకపోతే.
ముందు ముందు ఇక్కడ కూర్చున్నా కదా చేసి నేను గాలి.
ఆ, చూసుకోమ్మా. ఆ.
ముందు కూర్చుందా అలా?
ఇదే కదా
అంతే, ఇదే అదే గేట్.
ఎవరైనా పిల్లలు అది ఉంటే స్టూల్ వేసి కూర్చుంటారు కదా లోపల.
హాయ్ హాయ్.
హాయ్. వంశీ అన్నయ్యని హాయ్ చెప్పాను.
అన్నయ్య కనపడుతుంది.
నెక్స్ట్ మనం వన్ మిలియన్ వ్యూస్ హిట్ చేయాలి
అన్నయ్య దాంట్లో సబ్స్క్రైబ్ చేయించు.
ఈ ట్రిప్ దెబ్బతానా?
కదా. ఇంకా కాదు, తనకి నైన్ ఎయిటీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఇప్పుడు. ఆ ఎయిటీ ఎయిటీ సబ్స్క్రైబర్ నేనే ఇందాక.
ఆ.
ఇంకా ట్వంటీ సబ్స్క్రైబర్స్ అయితే అప్పుడు మానిటైజ్ అయ్యి ఆ, పెడతా నాకు.
అన్నయ్య దాంట్లో కొట్టి, ఏ అన్నయ్య దాంట్లో కొట్టు. ఆ, మీ అన్నయ్య దాంట్లో నేను పెడతాను.
అయితే ఇంకా రెండు
లే, మేము థౌజండ్ మేము థౌజండే కావాలి మాకు.
థౌసండ్ థౌసండ్
ప్రతోడు థౌజండ్
మా తమ్ముడు రెడీగా ఉన్న థౌజండ్ కోసం వెయిట్ చేస్తున్నాడు.
దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేసాం కదా, థౌజండ్ థౌజండ్ కొట్టుకుంటాం,
థౌజండ్ నేను కొట్టాలి నేను కొట్టాలి అని
థౌసండ్
మాకు
ఇప్పుడు వరకు
చెప్పి
పార్టీ ఇవ్వాలి.
కొట్టలేదేంటి?
కొట్టాడు.
టెన్ కే అమౌంట్ వస్తుందంట.
వేరు వేరే అకౌంట్లు క్రియేట్ చేసి ఇంకొక అకౌంట్ నుంచి కొడతాను అని.
సో అందు అందుకని ఇంకా ట్వంటీ సబ్స్క్రైబర్స్ వెతకాలి.
ఆహా.
ట్వంటీ కదా, ఇంకా టూ, ఇంకా ఎయిటీనే, టూ ఉన్నాం కదా ఇక్కడ ఆల్రెడీ.
టూ ఉన్నారుగా, ఇంకా ఎయిటీన్.
ఆ.
పాపులర్ చేయమని చేసేస్తా అంతే.
నాలుగు నాలుగు గూగుల్ అకౌంట్స్ నుంచి నాలుగు సార్లు సబ్స్క్రైబ్ అయిపోతే అయిపోతుంది కదా.
ఓ, బాగుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు
వంశీ ఎఫ్టీసీకి వస్తారు కదా, ఎఫ్టీకి వచ్చి
ఎఫ్టీసీ వచ్చిన వాళ్ళు అది- అదొకటి రిక్వైర్మెంట్, సబ్స్క్రైబ్ అవ్వాలి.
ఫస్ట్
అయితే
కాదు, అక్కడ మీరు వెళ్తారు కదా ట్రైనింగ్ దాంట్లో, అందరికి ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ట్రేలో ఫోన్లు పెట్టేసి వెళ్ళండి అని చెప్పి యూట్యూబ్ ఓపెన్ చేయండి అని.
ఫోన్ ఇవ్వండి అని చెప్ప ఆన్ చేసి ఆ, వనిత స్మైలీ అఫీషియల్ అని కొట్టింది. అన్నీ చెప్పండి.
ఆ, మనం వచ్చేటప్పుడు ఇదే కదా ఉంది ఎలిఫెంట్.
ఎలిఫెంట్.
ఎలిఫెంట్స్
పెద్దది.
ఆ,
అయ్యో.
ఇక్కడ కామన్లే అంటే అది డొమెస్టిక్.
ఏ ఫ్రంటే వెళ్తావు నువ్వు, చూడకుండా ఏం చేస్తావు?
నేను రోడ్డు చూడాలా, ఎలిఫెంట్స్ చూసుకోవాలి.
అన్నీ చూడాలా?
ఈ రోడ్డు డేంజర్, ఉదయం చూసావు కదా వాడు ఎట్ట పరిగెత్తాడు.
ఆ,
ఇదిగో దీప దీప
వాడు పరిగెట్టాడు, వాడు కారు
ఆ, అన్ని దీపాలు
కారు ఎత్తుకొని వచ్చేసాడు వాడు.
ఎట్టుకొని వచ్చేసాడు.
ప్రిపేర్ అవుతారు, ప్రిపేర్ అవుతున్నారేమో ఆధారమో ఒక్కొక్కరు
తిన షాప్స్ పెట్టేశారు.
ఏమవలేదు, ఇలాంటి దాంట్లో తిరుగుతాం మొత్తం అంతా డే అంతా.
నైట్ ఏ పిల్లగా వెళ్తాం కదా
ఆ, అవునవును.
డే అంతానా? నువ్వు నాకు ముందే చెప్పు, అట్లయితే నేను సిక్ లీవ్ అన్నా పెట్టేస్తాను.
డే అంట నైన్ డే అంట డే అంట డే అంట పక్కా. డే అంతా వచ్చేసరి సెవెన్ అవుద్దంట
చెప్పారా? ఓకే.
అమ్మో పిల్లలతో
అప్రాక్సిమేట్గా చెప్పారు.
నేను ఇవాళ నైట్ ఇవాళ నైట్ మీటింగ్ నుంచే యాక్టింగ్ చేయాలి, నాకు
బోట్ అంటే అన్నయ్య ఓపెన్ దా, ఏమన్నా రూమ్ ఉంటుందా?
ఉంటది, హౌస్ లా ఉంటది అనుకుంటున్నాను
బాగాలేదని.
ఏమో అదే.
కదండి. హౌస్ లా ఉంటదా లోపల?
జోకుగా అంటే మీరు చెప్తుంది ఫనీ అన్న గురించి.
కనిపిస్తుందా బీచ్? వాటర్ కనిపిస్తుందా?
కామట్లేదు.
ఇంక ఇలా రోడ్డేనా కాదు, ఇది రోడ్డే.
మామాయ్
ఇక్కడైనా ఉందంట ఆగడానికి.
ఓ
ఏమైంది?
అక్కడ
కాదు కాదు,
ఆ, ఇదేలే.
ఇక్కడ ఉన్నాయిగా.
ఆ బీచ్ దగ్గరికి వెళ్ళడానికి ఉందా అని దారి.
బ్యాచ్ దగ్గరికి ఇంక ఇదే.
ఎట్లా ఉన్నట్టుంది, ఎట్లా ఉన్నట్టుంది, ఎట్లా కూడా ఉన్నది, దీని కింద నుంచి కూడా ఉంది.
జో జో కెఫే
కానీ రిస్కీ జోన్ ఇది.
ఓ.
బీచ్.
బీచ్ అబ్బా.
మా అసలు ఉండేది కాదు ఇప్పుడు వెనక్కి వెళ్ళే వరకు. నేను మట్టిలో కాలు పెట్టదు. నేను పాండిచేరి వెళ్ళినప్పుడు అటు కనిపించింది కదా.
అవును, ఆ, నేను అందుకే అంటున్నాను.
ఇలా దగ్గరగానే ఉంది కదా అది.
ఆ, ముందు తె- తెరగున్న ఫోటో తీసుకుందాం. బాగుంటుంది.
అక్కడ తీసుకో,
ఆ, అక్కడ
అక్కడ తీసుకో.
వచ్చిపోతారా పిల్లల్ని తీసుకో.
గోవా దానిలా కాదు కదా, అందుకే చెప్తూ ఉన్నారు అలాంటి ప్లేసెస్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు వీళ్ళకి వీళ్ళ ఊర్లోనే కదా, మనం మనం.
ఇంక ఇక్కడైతే చూసేసారు కదా ఎంత ప్లెజెంట్గా హాయిగా ఉందో. ఇంకా ఎవరి పాటికి వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు ఫొటోస్ దిగడంలో, ఇంకా తీపించుకోవడంలో, తీయడం అట్లాగా. ఇంకెందుకంటే సన్సెట్ టైం కదా, కరెక్ట్ సన్సెట్ అనమాట. ఇంకా అందుకని మంచిగా వస్తాయి ఇప్పుడే ఫొటోస్. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకుంటే మనకి ఫొటోస్ అయితే బాగా వస్తాయి అని చెప్పి తీసుకుని అక్కడ ఎవరిని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? కుట్టి చూడండి ఎంత దూరంగా కూర్చొని ఆడుకుంటుందో. అస్సలు వాటర్లోకి అయితే అస్సలు రాదు. ఈ శాండ్లో కూర్చొని మనం బీచ్కి వెళ్ళామంటే ఫస్ట్ శాండ్ ఎంత ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అంటే అంత ఎంజాయ్ చేస్తుంది అక్కడ మాత్రం.
ఇంక ఇక్కడైతే నేనైతే జస్ట్ అలా క్లిప్స్ అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళు బిజీ బిజీగా ఫొటోస్ తీసుకుంటా ఉన్నారు కదా, ఫొటోస్లో బిజీగా ఉన్నారు కదా అని చెప్పి నేను ఇక్కడ జస్ట్ అలా అయితే క్లిప్ అయితే తీస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే రాస్తూ ఉన్నాను అనమాట మా పేర్లు అవి అయితే. ఇంకా వాటర్ అయితే రాలేదు, దగ్గరగానే రాసాను కానీ వాటర్ అయితే రాలేదన్నమాట.
అయ్యో ఎవరిది? ఇటు కమ్ బ్యాక్, కమ్ బ్యాక్. ఏ వంశీ రా.
లైట్ హౌస్ ఉందా ఇక్కడ?
ఆ, ఆ, వెళ్ళాం కదా మనం. ఆ, వెళ్ళాం.
నార్మల్గా ఉండవు.
నార్మల్గా ఉండవు.
చెన్నైలో ఉన్న లైట్ హౌస్కి తీసుకొని నావిగేట్ లిఫ్ట్ ఎక్కిన కూడా ఒక ఫ్లోర్ రెండు ఫ్లోర్లు ఎక్కాలి.
చెన్నైలో ఉన్నది, నేను వెళ్ళాను కదా. ఆ, ఒక ఫ్లోర్ ఎక్కవలసి వచ్చింది బాగా పైకి.
కళ్ళు తిరిగితే ఎక్కుతా ఉంటాయి అసలు. Round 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 round.
lift lift ఉంది, లిఫ్ట్ ఉంది చెన్నైలో.
Okay, మేము రామయ్య
ఇంక ఇక్కడైతే చూసారా, ఇంకా చీకటి పడిపోయింది. ఇందాక వెళ్ళేటప్పుడు దీపాలు అవి కనిపించే కదా, వెలుతురులో సర్దుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ చూసేసేయండి, చీకటి అయిపోయింది కూడా ఆల్రెడీ. ఇంక ఇక్కడైతే మంచిగా జరుపుకుంటూ ఉన్నారు పండగ మాత్రం చాలా బాగా ఉంది. లైటింగ్స్ మొత్తం ఫుల్ లైటింగ్స్.
ఆ, ఆ పక్కకు కూడా చూపి, ఆ పక్కకు కూడా చూపి.
ఎలిఫెంట్ కనిపించిందా?
సో ఫుడ్ పెడుతున్నా
నాది నొప్పడిపోయింది ఏదో రావట్లేదు. స్వామి దగ్గర
సైట్ కదా.
కరెక్ట్, స్ట్రైటే.
స్ట్రైట్ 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 ఇదంతా జనాలతో నిండిపోద్దేమో అనుకున్నా కదా.
Sitting and down. తెలీదంట కాదు.
నాటకం బాగుంది. అలాగే
ఇంక ఇక్కడైతే ఇంకా బీచ్ నుంచి అయితే వెళ్ళేసి వచ్చేసాం కదా. ఇంకా అలాగా అసలు బయట కూడా ఉండలేకపోతున్నాం అనమాట. అసలు గాలి లేదు, ఏం లేదు. ఇంకా సైల అదే ఉమ్మగా అంటారు కదా, అలా ఉందనమాట. గాలి లేకుండా ఇంకా కాసేపు అయితే ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేమైతే అలా కూర్చొని చూస్తూ ఉన్నాం వాళ్ళని ఆడుకుంటూ ఉంటే.
ఆడుకుంటున్నారా?
ఉండండి, వీడియో తీస్తుంది అనిత.
ఇంక ఇక్కడైతే ఆడేసుకొని డిన్నర్ కూడా ఒకేసారి ఫినిష్ చేసేసుకొని ఇంకా పైకి వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడైతే అక్కడ తీసిన కొన్ని ఫొటోస్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా బలవంతం మీద తీసాను ఇది, కుట్టి ఆడుకుంటా ఉంటే వద్దు అన్నా కానీ బలవంతంగా ఇంకేం చేస్తాం, ఫొటోస్ అన్నా ఒకటన్నా ఉండాలి కదా అని చెప్పి ఇంకా అసలు దగ్గరికి కూడా రాదుగా, ఇంకా అందుకని జస్ట్ అలా అయితే తీసేసాను. బాగా వచ్చాయి, ఏదో బలవంతంగా తీసినా కొంచెం ఫోజ్ అయితే ఇచ్చింది కాబట్టి కొంచెం బాగా వచ్చాయి. ఇంక ఇవైతే మావి అట్లా అట్లా తీ దిగాను. ఇక్కడైతే కొరియన్ అమ్మాయి ఉన్నట్టున్నారనమాట. ఇది వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇచ్చేసి.